హలో అండి, అందరికీ నమస్కారం అండి. జాతకాన్ని మార్చే శక్తి మనకి ఉంటుందా? ఉంటే అది ఎలా? ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. అవంతి నగరంలో ఒక వేద పండితుడు ఉండేవాడు. ఆయన అంటే రాజుగారితో పాటు ప్రజలందరికీ నమ్మకం. ఎక్కడ ఏ కార్యం చేయించాలన్నా ఇతని చేత చేయించేవారు. ఇతనికి ఎన్నో ఏళ్ళు సంతానం లేకపోవడం వల్ల యజ్ఞాలు యాగాలు చేశాడు. చివరికి పుత్రకామిష్టి యాగం చేయగా ఒక పుత్రుడు జన్మించాడు. ఒకరోజు ఆ పిల్లాడి జాతకం చూడగా గజదొంగ అవుతాడు అని ఉంది. ఆయన గుండె జల్లుమంది. ఎన్నిసార్లు జాతకం చూసినా పదే పదే గజదొంగ అవుతాడని వచ్చింది. బాబోయ్, నేను పండితుడిని, నా కొడుకు గజదొంగ అవుతాడా? పండితపుత్రుడు పరమసుంఠ అనే మాట నిజమవుతుందా అని భయపడ్డాడు. ఇంతలోనే మనసుని అదుపులోకి తెచ్చుకుని, వీడి జాతకాన్ని మార్చలేము కానీ మనసుని అదుపు చేయాలి అని ఆలోచించి ఆ రోజు నుండి పిల్లాడికి రామాయణ, భారత, భాగవత, గరుడ పురాణాలు ఒకటికి 10 సార్లు వినిపించాడు. బంగారం దొంగతనం చేస్తే కుష్ఠువ్యాధి వస్తుందని, వెండి దొంగతనం చేస్తే క్షయవ్యాధి వస్తుందని, పరులను దూషించడం, గురువులను, వేదాలను నిందించడం, దొంగతనాలు చేయడం వల్ల చాలా శిక్షలు ఉంటాయని చెప్పాడు. ఎట్టకేలకు పిల్లాడు మంచి పండితుడు అయ్యాడు. ఈ పిల్లాడి పేరు ఆ నోటా ఈ నోటా పడి రాజుగారి వరకు వెళ్ళింది. అప్పుడు రాజుగారు మా రాజ్యానికి పురోహితుడిగా పంపించు అనగానే కొడుకు భవిష్యత్తు కోసం సంతోషంతో అంగీకరించాడు. కానీ మనసంతా ఆందోళన. వీడి జాతకంలో గజదొంగ అవుతాడని ఉంది. రాజమందిరంలోకి వెళ్ళాక అక్కడ ఉన్న బంగారం వెండి చూసి వీడి మనసు మారిపోయి దొంగతనం చేస్తే వాడి ప్రాణాలు ఏమవుతాయి అని కొడుకుని పిలిచి, నాయనా, రేపటి నుండి నువ్వు రాజమందిరంలో పురోహితుడిగా చెయ్యాలి కనుక జాగ్రత్తగా ఉండు. ఏమరపాటుగా ఉన్నావా రాజుగారు నీ తల తీసేస్తారు అని నీతులు చెప్పి పంపించాడు. పూజా మందిరంలోకి వెళ్ళగానే అక్కడ ధగధగా మెరుస్తున్న బంగారం, వెండి, వజ్రాలు, పగడాలు చూసి, ఆహా, నా జీవితంలో ఇలాంటివి ఎప్పుడూ చూడలేదు అంటూ చేతితో పట్టుకోబోయాడు. వెంటనే మనసులో, అమ్మో, ఈ దొంగతనం చేస్తే ఈ బాధలు పడాలి అని చిన్నప్పటి నుండి నా తండ్రి చెప్పిన మాటలు, పురాణాలు గుర్తొచ్చి వెనక్కి తగ్గి పూజా కార్యక్రమాలు చేశాడు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఒకరోజు ఆనాటి కార్యక్రమాలు పూర్తి చేసి ఇంటికి వెళ్ళబోతుంటే ద్వారపాలకులు ఆపి చేతిలో ఉన్న మూటను చూసి ఏమిటది అని అడిగారు. దానికి కొడుకు ఏమీ లేదు, ఏమీ లేదు అనగానే వారికి అనుమానం వచ్చి ఆ మూటని లాక్కొని చూస్తే అందులో తవుడు ఉంది.
వెంటనే రాజుగారి దగ్గరకు తీసుకెళ్ళి జరిగినదంతా చెప్పారు ద్వారపాలకులు. అది విన్న రాజు ఎందుకు ఇలా చేశావు అని అడగగా, ఏమీ లేదు మహారాజా, ఇంట్లో ఆవుకి పెట్టడానికి తవుడు నిండుకుంది, అందుకే ఇలా చేశాను అనేసరికి రాజుగారు నవ్వుకొని, అడిగితే బస్తాలకి బస్తాలు ఇచ్చేవాడిని కదా, దొంగతనం చేయాల్సిన కర్మ ఏంటి, చిన్నపిల్లల చేష్టల్లాగా ఉంది అని వెంటనే తండ్రిని పిలిపించాడు. వెంటనే తండ్రి గజగజ వణుకుతూ వీడు ఏం చేశాడో, అనుకున్నదంతా చేశాడా అని భయపడుతూ దర్బార్కి వచ్చాడు. అప్పుడు రాజుగారు జరిగింది చెప్పారు. మనసులో హమ్మయ్య అనుకొని రాజుగారిని ఏకాంతంగా మందిరానికి తీసుకెళ్ళి, మహారాజా నన్ను క్షమించండి, ఇదిగో వాడి జాతకం. జాతక ప్రకారం వాడు గజదొంగ అవ్వాలి. కానీ నేను చిన్నప్పటి నుంచి రామాయణ భారత భాగవత పురాణాలు బోధించాను. వాటి ప్రభావమే ఈ చిన్న దొంగతనంతో ఆగింది. లేదంటే ఈ పాటికి గజదొంగ అయ్యేవాడు. ఇంకోసారి ఎలాంటి అపశృతి జరగదని హామీ ఇస్తున్నాను అని పండితుడు అన్నాడు. ఆ పండితుడి నిజాయితీకి మెచ్చుకొని రాజుగారు మణిమాణిక్యాలు, బస్తాల కొద్దీ ఆహార ధాన్యాలు, తవుడు ఇచ్చి పంపించాడు. ఆ విధంగా పిల్లాడి దోషాలను నివృత్తి చేశాడు ఆ తండ్రి. ఈ కథలో నీతి ఏంటంటే, పిల్లలకి చిన్నప్పటి నుండి ఇలాంటి పురాణాలు ఇతిహాసాలు చెబితే జాతకాలను కూడా మార్చేయచ్చు. నిజమే కదా ఫ్రెండ్స్? ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.